టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయో డబ్బులు పది శాతం మించి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు ఇది రూల్ ప్రైవేట్ బ్యాంకుల్లో టీటీడీ డబ్బులు పది శాతం మించి జమ చేయకూడదు రూల్ ఇన్ టి చంద్రబాబు హయాంలో కమిషన్లకు కకుర్తి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంక్ లో పెట్టి బ్యాంక్ లో చంద్రబాబు నాయుడు పెట్టించిన ఎస్ బ్యాంక్ లో ప్రైవేట్ బ్యాంక్ లో పదమూడు వందల కోట్లు పెట్టించిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిది చేసి ఎస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంకులో ఆ డబ్బులు పెట్టింది పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది చెప్పండి స్కామ్ ఎక్కడ ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది ఆన్ దేంట్ ఆన్ దేన్ అకౌంట్ ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లో ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి మరి ఏది స్కేము ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు లాగకూడదని నేను జోలికి పోలా సరిదిద్దినాము ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినాం సరిదిద్దనాము ఆ తప్పులు జరగకుండా చేసినాం కానీ రాజకీయాలు చేయాల ఎందుకంటే మన దేవుణ్ణి మనం అపాసపాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయాల ఇప్పుడు వీళ్ళు చేసేవి చూస్తా ఉంటే అసలు ఏమి చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే అది చేసినట్టు మేము అది చేసినట్టు ఇంకా నేను ఇంకా ఇంకా రాజకీయం చేయక వదిలేషం దేవుంది కదా అని మనం రాజకీయాలు చేస్తే దేవుడు ఆ అవుతాడని చెప్పి